గిరిజన సంక్షేమ బాలికల పాఠశాలల్లో సక్రమంగా భోజనం అందించడం లేదన్న వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. కర్రీ, సాంబార్ లేకుండా కేవలం విద్యార్థులకు పచ్చడి, మజ్జిగతో ఆహారాన్ని అందించారు. విద్యార్థినీలు పచ్చడితో తినలేక కూర, సాంబార్ వేయమని అడిగారు. ఇష్టమైతే ఉన్నదానితో తినండి, లేకపోతే పడేయండి అనటంతో కన్నీటి పర్యంతమయ్యారు. ఈ విషయం తెలుసుకున్న Prime9 విలేకరి వార్డెన్ను నిలదీశారు. తాను ఇచ్చిన సరుకులని వంట మనిషి సరుకులు దొంగతనంగా తీసుకుపోతోందని వార్డెన్ ఆరోపించారు. అయితే విద్యార్థుల సంఖ్యకు సరిపడా సరుకులు ఇవ్వకుండా వార్డెన్ దొంగతనంగా షాపులకు తరలిస్తున్నారని వంట మనిషి ప్రత్యారోపణ చేస్తున్నారు. ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ విద్యార్థినులను అర్ధాకలితో మార్చడం దుర్మార్గమైన చర్యగా స్థానికులు మండిపడుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి విచారణ జరిపి ఘటనకు కారణమైన ఉద్యోగిని సస్పెండ్ చేయడంతో పాటు సరిపెట్టుకోకుండా సర్వీసుల నుంచి తొలగించాల్సిందిగా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఫస్ట్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి ఎక్కువగా సాంబారు పోయటం వల్ల ఒక పిల్లలు తగ్గడం జరిగింది సార్. అది మాత్రం వాస్తవం, కాదనట్లేదు. వెంటనే నాకు ఏఎన్ఎం ఉంది సార్, ఆ టైంలో ఏఎన్ఎం ఉంది, ఫోన్ చేసి నాకు చెప్పింది సార్ విషయం. వెంటనే నేను ఒక 3 కేజీలు రవ్వను, ఒక గోధుమ రవ్వ, 2 కేజీలు సేమియా ఇచ్చి వెంటనే చేపించి పెట్టాను సార్. పిల్లలు కూడా చక్కగా తిన్నారు, అయిపోయింది సార్. అయితే వాస్తవం ఏంటంటే ఇక్కడ మా దగ్గర ఉన్న వర్కరే ఆ యొక్క వీడియోని బయటికి పంపించడం జరిగింది సార్. అయితే మనకు తగ్గిన విషయం వీడియో బయటికి పంపించింది, కానీ తానే వండి మళ్ళా ఆ టిఫిను తిరిగి మళ్ళీ విద్యార్థులకి పెట్టడం కూడా జరిగింది సార్. మరి ఆ వీడియో ఎందుకు బయటికి పంపించలేదు అనేది నాకు ప్రశ్నార్థకంగా మారిపోయింది సార్. ఇక్కడున్న స్టాఫే, ఇక్కడున్న వర్కరే నాకు ఇంత మా స్కూల్ విషయాలన్నీ కూడా బయటకు తీసుకెళ్ళి చెప్పడం వల్ల ఆంతర్యం ఏంటంటే మాకు తెలియట్లేదు సార్. నేను చాలాసార్లు ఒక 2-3 సార్లు వాళ్ళు చేస్తున్నటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ నేను పట్టుకోవడం జరిగింది సార్. టయానికి పిల్లలకి భోజనాలు వండించండి అమ్మా, పెట్టండి అమ్మా అనడం జరిగింది. కానీ వాళ్ళు ఏ రోజు కూడా నా మాట వినట్లేదు సార్. నా పరిధి కూడా దాటిపోయారు. నేను ఆల్రెడీ డిడబ్ల్యూ మేడం గారు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది సార్. మేడం గారు కూడా సరే నేను చూస్తానమ్మా అని నాకు హామీ ఇవ్వటం జరిగింది. పిల్లలకైతే అది మళ్ళీ తిరిగి ఉప్మా వండించి పెట్టడం జరిగింది సార్. ఇది నేను సవినయంగా మీకు.
పాప చందన అనే పాప, ఈ పాప ఇచ్చారు ఇద్దరు. వాళ్ళు ఇస్తే మేము వండి పెట్టేవాళ్ళమే కదా, మాదేముంది. అది జరిగింది. వేసాము పప్పు సాంబార్ వేసేసేటప్పుడు నర్సు ఉంది దగ్గరే, వాచ్మెన్ ఉంది నా దగ్గరే. ఇక్కడ మీరే ఉండమన్నా, వాళ్ళు ఉండమన్నా, ఉండండి అమ్మా అన్న. పప్పు వేసేదాకా అయిపోయేదాకా నర్సు నిలబడే ఉంది. ఇదిగో అమ్మ నీళ్ళు పోయమంటారా అంటే ఇంకా చాలా అంటే ఎక్కువైతే నీళ్ళు వద్దన్నారు. వేసాము. వేస్తే మొత్తం 178 మంది ఏమో పిల్లలు, వాళ్ళకి వేయంగా 45 మందికి మిగిలిపోయింది ఏది లేక. అయితే ఏందంటే మా పరిస్థితి అంటే నేనేం చేశానమ్మా, ఇచ్చి వండి.